హాయ్ పిల్లలు, కథల్లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, దేవుడి కంటే గొప్ప. ఒకరోజు సభలో రాజ్య ప్రజల క్షేమ సమాచారాలను తెలుసుకుంటున్నాడు అక్బర్. చాలా రోజులు కావడంతో ఒకసారి బీర్బల్ తెలివితేటలను పరీక్షించాలనుకున్నాడు. నేను గొప్ప, దేవుడు గొప్ప అని అడిగాడు. మీరే గొప్ప అని క్షణం కూడా ఆలోచించకుండా చెప్పాడు బీర్బల్. అదేలా? అలా అక్బరు అడుగ్గా దేవుడు కూడా చెయ్యలేని ఒక పనిని మీరు చెయ్యగలరు అని సమాధానమిచ్చాడు బీర్బల్. నీకేమైనా పిచ్చా? దేవుడు ఒక పని చెయ్యలేడని, అది నేను చేయగలనని నువ్వు నిజంగా నమ్ముతున్నావా అని ప్రశ్నించాడు అక్బర్. అవును మహారాజా అన్నాడు బీర్బల్. ఇంతలో దేవుడు చెయ్యలేని పనంటూ లేదు అన్నాడు సభికుడు. ఉంది అంటూ రెట్టించాడు బీర్బల్. ఒకవేళ ఉంటే అది చాలా చెడ్డ పని అన్నాడతను. అంటే మన రాజుగారు చెడ్డ పనులు చేస్తారని మీ ఉద్దేశమా అని ఆ సభికుడిని ప్రశ్నించాడు బీర్బల్. పాదుషా ఆగ్రహానికి గురి కావలసి వస్తుందేమోనని సభికుడు కంగారు పడుతూ, మహారాజా, నా ఉద్దేశం అది కాదు, క్షమించాలి అన్నాడు. అక్బర్ చిరాకు పడుతూ, బీర్బల్, ఇంకా నాంచకుండా ఆ ఒక్క పనేంటో త్వరగా చెప్పు అన్నాడు. అవసరమైతే మీరు ఏ మనిషికైనా యావజ్జీవ దేశ బహిష్కరణ శిక్ష విధించగలరా లేదా అడిగాడు బీర్బల్. తప్పకుండా విధించగలను. పెద్ద నేరం చేసిన వాళ్ళను నిస్సంకోచంగా దేశ బహిష్కరణ చేస్తా జవాబులిచ్చాడు అక్బర్. మరి దేవుడు కావాలన్నా ఇలాంటి శిక్షను ఎవరికీ విధించలేదు కదా అన్నాడు బీర్బల్. ఎందుకు అని పాదుషా అడగ్గా, ఎందుకంటే విశ్వమంతా దేవుడిదే గనా, అయినా అధికారము చెలామణి కాని చోటంటూ లేదు గనా. ఒకవేళ బహిష్కరించిన ఆ వ్యక్తిని ఎక్కడికి పంపాలో దేవుడికి తెలియదు గనక. కానీ ఆ పనిని మీరు తేలిగ్గా చేయగలరు వివరించాడు బీర్బల్. బీర్బల్ చతురతకు సంతోషించిన అక్బర్ ఖరీదైన బహుమతులు అందించి సత్కరించాడు.